ఇంకో బ్యాగ్ తీసుకురాలేదా?
సంచి తెచ్చిన బ్యాగ్ ఆడని ఇంకోటి బొమ్మ పారే. అదే ఐదు వేలు మనం జెప్టోలో పెట్టింటే లక్షణ నిమిషాకే తెచ్చి జెప్టోలో బుక్ చేసింటే చాలా బెస్ట్. వెళ్ళిపోతాయి ఇట్లా రవ్వ చూడు. వెయిట్ పిండే లేదు అది.
పిండ్లు పెట్టి పెద్ద ఉన్నాయో రెండు. ఇంకో పిండి ఇది.
హోటల్ పెట్టినా
ఇవి
దాంట్లో కొద్ది అది పగిలిపోతాయి.
ఇవి ఎన్ని ఎంత వేసినారు ఇవి చూడు.
అదే వన్ ఎయిటీ నేను వేసినాడు అది ఒకటి. అట్లా వెయిట్ స్మెల్ వస్తుంది.
ఏం చేపలే ముక్కి పోతాము.
దీంట్లోకి వేద్దాం బా కొంచెం ఇటు.
ఇంకా
ఇది చాలు చాలు, బ్యాగ్ జిప్పు పడుతుంది.
ఏంది ఇది? కొబ్బరి
ఏ కవర్లు
మెంతో ప్లస్ ఇది
వేసినాలే.
ఇట్లా పడుతుందా?
బరువు ఆడ పనుకోబెట్టు.
ఉండు, పాల ప్యాకెట్ పోకుండా దాంట్లో సైడ్ బ్యా బ్యాగ్లో పెడదామా?
ముందు అటు పనుకోబెట్టు, ముఖ్యంగా ఒకటో ఉండి పట్టుకొని వచ్చినట్లు.
అయ్యో బెస్ట్ ఉంటా అంత.
ఇక్కడ.
ఉమ్, పట్టుకో.
దాన్ని.
హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome back to my channel beautiful life seven zero seven. So మేము demart కి వెళ్ళాం కదా, నాకు హాఫ్ డే సరిపోయిందండి. అస్సలు ఎంత క్రౌడ్ ఉన్నారంటే ten o'clock morning tiffin చేయగానే demart కే పని పెట్టుకున్నాము. ఎందుకంటే నాకు తెలుసు మేమున్న ఏరియాలో demart చాలా క్రౌడ్ ఉంటుంది, వెరీ క్రౌడ్ అండి. ఒంటి గంట దాటితే అస్సలు బయటకు రాలేము. బిల్డింగ్ దగ్గరే నా నాకు తెలిసి ఒక టూ అవర్స్ అయిపోవచ్చు. అందుకని చెప్పేసి టిఫిన్ తినగానే ఫస్ట్ demart పని పెట్టుకున్నాము. సో వెళ్ళాము, అక్కడికి నాకు త్రీ అవర్స్ టైం తీసుకుంది. మేము మా ఏరియాలో demart త్రీ ఫ్లోర్స్ ఉంటుంది. సో ఒక్కో ఫ్లోర్కి ఒక్కో వన్ అవర్ తీసుకుంది. అసలు నాకు త్రీ అవర్స్ ఎలా అయిపోయిందో తెలీదు. అక్కడికి నేను ఎంత ఫాస్ట్గా షాపింగ్ చేశానంటే అంత ఫాస్ట్ చేశాను. సో ఉన్నవే కొనుక్కుందామని అనుకున్నాం, అంటే అవసరమైనవే కొనుక్కుందాం అనుకున్నాం. బట్ చాలా ఎందుకో తెలీదు మరి అక్కడ demart స్ట్రాటజీనేమో నాకు అర్థం అవ్వదు. సో చాలా వరకు కొనేసాను. ఎంతగా అంటే అసలు నాకు తెలిసి నాకు ఫస్ట్ టైం నేను ఇంత I mean amount పెట్టడం. ఎప్పుడు మాది four thousand five thousand aroundly అంతే, అంతకు మించి పెట్టము. కానీ ఈసారి మాత్రం సిక్స్ థౌజండ్ అయింది. ఓ my God, ఏం కొన్నాను సిక్స్ థౌజండ్ అయింది, ఎందుకు ఇంత డబ్బులు అయింది అని చూస్తున్నాను. సో అన్నీ కావాల్సినవే కదా కొనుక్కున్నాను, ఎక్స్ట్రా ఏం కొనలేదు కదా. మా మమ్మీ వేస్ట్ ఆఫ్ థింగ్స్ ఎందుకు కొనుక్కొచ్చుకుంటావు, సో అవసరమైనవే కొనుక్కోవాలి. అలాంటివన్నీ పెద్ద పెద్ద మాల్స్లో ఇలాంటివన్నీ స్కామ్ అది. సో ఇలా చేస్తూ ఉంటారు, ఒకటికి బదులు ఒకటి కొనుక్కోవాలని చెప్పేసి. నువ్వు టెంప్ట్ అయిపోయి అన్నీ కొనుక్కుంటే పదివేల రూపాయలైనా బిల్ చేస్తావని చెప్తుంది. సో పోనీలే అని చెప్పేసి అనుకున్నాను, నేనేం ఫీల్ అవ్వను. అండ్ అలాగే ఇక్కడ యోగా బార్ అండి. యోగా బార్ అయితే నాకు చాలా బాగా నచ్చింది demart లో. యాక్చువల్లీ బయట తీసుకుంటే యోగా బార్ సిక్స్టీ రూపీస్ ఉంది, అక్కడైతే బై వన్ గెట్ వన్ ఉంది. ఇంకా ఎక్స్పైరీ డేట్ కూడా చాలా రోజులు ఉంది. సో అందుకని చెప్పేసి సో థర్టీ రూపీస్కి అసలు చాక్లెట్ ప్యాకెట్ కూడా రాదు, ఫార్టీ రూపీస్ డైరీ మిల్క్ అని చెప్పేసి. యోగా బార్ వచ్చేసి మనకి డ్రై ఫ్రూట్స్తో కదండి, షుగర్ లెస్ అసలు, అందులో షుగర్ కూడా కంటెంట్ తక్కువ చాలా ఉంటుంది. సో నాకు బాగా నచ్చింది. I mean అన్ని ఫ్రూట్స్ వేసి చేస్తారు కదా, బాగా ఉంటుంది, పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటుంది. నాకు ఈ యోగా బారు కంపల్సరీ ట్రై చేయండి అవి. సో నేను ఫోర్ వీక్స్కి ఫోర్ అని తెచ్చుకున్నాను, రోజు కొంచెం తిందామని చెప్పేసి. సో అలాగే పిస్తా, నేనైతే ఎప్పుడు పిస్తా కొనండి, ఎందుకంటే దాని కాస్ట్ చూస్తే నా కళ్ళు మొత్తం తిరుగుతాయి, అంత ఇదిగా ఉంటాయి కాస్ట్ అయితే. సో పిస్తా అంటేనే నాకు భయ, తినడానికి ఇష్టం కానీ కొనడానికి అస్సలు ఇష్టం ఉండదు నాకు, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ అండి. అవి తినే బదులు మనము పల్లీలు తినే పల్లీలు వేయించుకొని తినొచ్చులే అనే ఫీలింగ్ వస్తుంది నాకు. కాకపోతే వన్ ఎయిటీ రూపీస్కి అని చెప్పారు. ఓ ఫైన్, వన్ ఎయిటీ రూపీసా, నేను కూడా కొనగలను అని చెప్పేసి కొని ఫస్ట్ కొనేసుకున్నా. మా మమ్మీకి కూడా చెప్పాను, అమ్మ అప్పుడప్పుడు తింటూ ఉండు, బాగుంటుంది పిస్తా, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పి తీసుకొచ్చాను పిస్తా. డేట్స్ కూడా తెచ్చానండి. అదైతే నాకు హండ్రెడ్ రూపీ హండ్రెడ్ రూపీస్ పడింది డేట్స్. అది చా అసలు బాగోలేదులేండి, ఆ డేట్స్ అయితే తీసుకోకండి. నేను అదే అనుకున్నాను హండ్రెడ్ రూపీస్కి డేట్స్ రావడం ఏంటి అని, అస్సలు బాగోలేదు. అదే బయట మనము మా వీధిలో డేట్స్ వస్తాయండి, ఎండు ఖర్జూరాలని, హండ్రెడ్ రూపీస్కి కేజీ ఇచ్చిపోతాడండి. నిజంగా అంటే ఎంత టేస్టీగా ఉంటాయో అవి, బెస్ట్ అనిపించింది వీటితో పోల్చుకుంటే. సో ఫైన్. అలాగే నా కోసం నేను తాగడానికి tea I mean hot water బాగా తాగుతుంటాను కదా, హాట్ వాటర్ తాగడానికి కప్పు, ఈ పింగాణి కప్పులు లాంటివి తెచ్చుకున్నానండి. థర్టీ రూపీస్ ఏమో పడతాయి కదా. చాలా వరకు ఎప్పుడు demart కి వెళ్ళినా నేను అసలు ఎప్పుడు అదే కొంటాను పింగాణి కప్పులు. పగిలిపోతున్నాయి, మనము సడన్లీ ఎక్కడైనా పెట్టడం లేకుంటే కింద పడిపోవడం పగిలిపోతున్నాయి. ఈ బ్లాక్ అది స్టీల్ అయితే నాకు బాగా నచ్చింది, అది తెచ్చేసుకున్నాను హండ్రెడ్ రూపీస్ పెట్టి. అలాగే మా ఇంటికి గోధుమ పిండి సో టూ ప్యాకెట్స్ అంటే టెన్ కేజీస్ తెచ్చాము. ఒకటేమో మా అక్కకి, ఒకటేమో మాకి. అంటే ఊర్లో గో గోధుమ పిండ్లు చాలా బ్యాడ్గా వస్తున్నాయి, చపాతీ చాలా I mean ఏమంటారు రఫ్గా వస్తున్నాయంట, తినడానికి అవ్వట్లేదు అని చెప్తుంది. లాస్ట్ టైం తను బెంగళూరుకి వచ్చినప్పుడు ఇక్కడ నుంచి గోధుమ పిండి పట్టుకెళ్ళింది, చాలా బాగుందంట, చాలా మెత్తగా వచ్చింది, నాకు మళ్ళీ అదే కావాలి అని చెప్పింది. సో అక్క ఆశీర్వాద్ వాడేది, నా దానికన్నా ఇదే బాగుందని చెప్తుంది. మేము కూడా అంతే అండి, ఆశీర్వాద్ వాడము. సో దానికి బదులు సో లూజ్ ఆఫ్ గోధుమ పిండి మాత్రమే వాడతాము, అది చాలా బాగుంటుంది, చాలా మెత్తగా కూడా వస్తుంది. సో ఎందుకంటే ప్యాకెట్లో ఉన్నవి సేల్ అవుతాయో లేదని ఇంటెన్షన్ నాకు ఒకటి. సో లూజ్ అనుకోండి వాళ్ళైతే వేస్తూనే ఉంటారు రోజు, అది ఎవరో ఒకరి కొంటూనే ఉంటాం కదా, అది పురుగులు పట్టడం అలాంటిది ఉండదు. సో మారుస్తుంటారు కదా, అందుకే నాకు లూజే అన్నీ మా ఇంట్లో మొత్తం లూజే I mean purchase చేస్తూ ఉంటాము. అంటే ఏవైనా కూడా ఇప్పుడు శనగలు ఏదైనా ప్రతిదీ లూజే కొనుక్కుంటుంటాం. సో అప్పటికే నాకు త్రీ ఓ క్లాక్ అయిందండి మేము లంచ్ చేయడానికి, ఎందుకంటే సో ఒంటి గంటకి ఇంటికి వచ్చాం. సో రెండు గంటలకంతా సర్దేసుకున్నాను నేను, మళ్ళీ త్రీ ఓ క్లాక్కి లంచ్ చేయాలి కదా. ఇక్కడ మా మమ్మీ నా కోసం, ఆ రోజు సండే కదా, నా కోసం అయితే సో egg బుజ్జి చేసి చపాతీ చేస్తుంది. అమ్మ అమ్మకి తమ్ముడికి chiken చేస్తున్నారు. నేను chiken స్లోగా మానేద్దామని ట్రై చేస్తున్నాను, ఎందుకంటే బాయిలర్ కోళ్ళు తినడం నాకు అస్సలు ఇష్టం అవ్వట్లేదండి.
chiken
భయం వేస్తుంది అవి తినాలంటేనే. అందుకే కొంచెం కొద్దిగా మానేద్దామని చెప్పేసి ఇలా so two Weeks అయిపోయింది నేను ఆల్రెడీ chiken మానేసి.
And egg fry.
లైట్గా egg బుజ్జి చేసుకొని తింటున్నాము.
So chapati, ఇదే మా సండే స్పెషల్.
అండ్ వాటి కోసం చపాతీ రెడీ చేసేసాం. రైస్ తినాలనిపించట్లేదు, అందుకే చపాతీ చేసేసాము. అండ్ అమ్మ వాళ్ళ కోసం chiken.
మళ్ళీ
ఏ chiken కూడా మా తమ్ముడే చేశాడండి ఆ రోజు, చాలా బాగా వచ్చిందంట కర్రీ. సో అందరం ఇలా సో లంచ్ చేసేసాము, chiken చపాతీ egg బుజ్జితో.
ఉండు ఉండు ఎత్తా ఎత్తా లైటింగ్ రాలే.
సో కంప్లీట్ అయిపోయింది మా chiken వచ్చేసి.
లైటింగ్.
సో మీరేం చేశారు సండే నాతో షేర్ చేసుకోండి. అలాగే సో మీ ఇంట్లో చి I mean chapati చేస్తారా చికెన్కి, లేకపోతే బిర్యానీ చేసుకుంటారా, కామెంట్ చేయండి.
Hello guys, chapati.
నేను ఇక్కడైతే మళ్ళీ తినగానే యాక్చువల్లీ మార్నింగే పెట్టేసుకుందాం అనుకున్నానండి. సో వీక్లీ వన్స్ ఏదైనా హెయిర్కి అప్లై చేద్దామని ప్యాక్ లాగా అని. కాకపోతే మార్నింగ్ నాకు కుదరలేదు, demart కి వెళ్ళి వచ్చే పనే ఉంది. సో అందుకని ఇక్కడ మా మమ్మీ నా కోసం మందారం ఆకులు, పువ్వులు అండ్ అలాగే సో అలోవెరా తెచ్చింది. దాంట్లో కొంచెం కర్డ్ వేసేసి నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. సో దాన్ని మళ్ళీ అప్లై చేయాలని చెప్పేసి అప్లై చేసి సో కాసేపు డ్రై చేసి I mean bath చేద్దామని చూ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడేమో వాళ్ళు కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే వన్ వీక్ నుంచి నేను అసలు తలకి ఆయిల్ అప్లై చేయలేదండి. అది కూడా నేను demart లో తెచ్చుకున్న ఆయిల్ బాగుందండి. ఎవరైనా వాడాలనుకుంటే ఈ ఆయిల్ పారాషూట్ ఆయిల్ అలోవెరాతో వచ్చి ఉంటుంది మిక్స్డ్, అది చాలా బాగుంటుంది. వింటర్ సీజన్లో అస్సలు గడ్డలు కట్టదండి, చాలా బాగుంటుంది. ట్రై చేయాలనుకుంటే ఆయిల్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ కూడా బాగా తగ్గుతుంది. అండ్ ఇక్కడ నేనైతే అప్లై చేస్తున్నాను, చల్లగా అనిపిస్తుందండి. బెంగళూరులో ముందే చల్లగా ఉంటుంది, అలాంటిది ఇంకా ఈ అలో ఈ అది ప్యాక్ అప్లై చేస్తుంటే ఇంకా చల్లగా అనిపిస్తుంది. ఇక్కడేమో నా ప్యాంట్ మీదకి అంతా పడిపోతుంది, అరే మళ్ళీ ప్యాంట్ కలర్ పోయిద్దో పోదో అని చెప్పేసి నేను ఇలా పేపర్ వేసుకొని అప్లై చేసుకుంటున్నాను. సో చాలా డ్రైగా అనిపిస్తుంది హెయిర్, అస్సలు హెయిర్ ఫాల్ కూడా బాగా ఉందండి. నాకైతే డాండ్రఫ్ ఎందుకో ఏమో తెలియదు కానీ అసలు ఏం వాడాలో కూడా అర్థం అవ్వట్లేదు. కానీ నేను వాడిన ప్రయోగాలు ఉండవు డాండ్రఫ్కి. సో చాలా న్యాచురల్ షాంపూస్ కూడా బుక్ చేసుకున్నాను డాండ్రఫ్ కోసం, అస్సలు తగ్గట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే డాండ్రఫ్ కోసం నాతో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇలా మేబీ ఏజ్ ఇష్యూ అని నాకు I mean ఇదవుతుంది. ఎందుకంటే ఇంతకుముందు నాకు డాండ్రఫ్ ఎప్పుడూ లేదు. ఎప్పుడైతే నేను ఏసీకి ఎక్కువ అలవాటు పడిపోయానో అప్పటి నుంచి నాకు డాండ్రఫ్ ఎక్కువ అయిపోతుంది, హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ అవుతుంది. సో డాండ్రఫ్ పోవడానికి మీకేమైనా తెలిస్తే కంపల్సరీ నా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను మా మమ్మీ కోసం చాలా రోజుల నుంచి దాదాపు వన్ ఇయర్ నుంచి ఇది కొనుక్కుందామని అనుకుంటున్నాను. సో కానీ నాకు బడ్జెట్లో అసలు రావట్లేదు, థౌజండ్ అలా చూపిస్తుంది. సరే అని చెప్పేసి మళ్ళీ amazon లో సెర్చ్ చేసి, amazon లో కార్ట్లో ఉంది ఇది ఎప్పటి నుంచో, రివ్యూస్ కూడా బాగుంది.
Seven nine I mean eight ninety nine nine హండ్రెడ్కి వచ్చిందండి. నైన్ హండ్రెడ్ పెట్టినా నాకు అస్సలు దీన్ని I mean pack opening కూడా నేను వీడియో ఎక్కడో మిస్ చేశాను. అస్సలు బాగాలేదండి. కొత్తది ఇంకా ఇప్పుడే మీకు మీకు చూపిద్దామని చెప్పి అసలు నాలాగా మీరు కూడా మోసపోకూడదని చెప్పేసి నేను ఇక్కడ మీకోసమే అదే పనిగా రివ్యూ చేస్తున్నాను. ఎందుకంటే అస్సలు పిల్లలు ఆడుకునే ఏమని అంటారు, పిల్లలు ఆడుకునే ఒక బొమ్మలాగా ఉందండి. అస్సలు బాగాలేదు, చాలా వెయిట్లెస్ ఉంది, క్వాలిటీ లేదు. ఈ స్టిక్ ఒకటి బాగానే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అసలు ఫస్ట్ టైం ఇలా I mean నీళ్ళు I mean తడి చేసుకొని అలా ఇల్లుని తుడుస్తుంటే అది వైట్గా ఉంది కదా, అది వచ్చేసిందండి. అసలు బాగోలేదు క్వాలిటీ, అస్సలు కొనుక్కోకండి. నేనైతే ఇది amazon లో రిటర్న్ పెడదామని చూద్దామన్నా కూడా అసలు నాకు ఆ రిటర్న్ ఆప్షన్ కూడా కనిపించట్లేదు. ఇది ఏం చేయాలో ఏమో. నేను demart లో ఇలాంటిదే చూసాను, ఎంత పెద్దగా ఉంది అది, థౌజండ్ రూపీస్, మంచి క్వాలిటీగా ఉంది. నేను చెక్ చేసి వచ్చాను demart లో అది. సో అనవసరంగా థౌజండ్ రూపీస్ వేస్ట్ అయిపోతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఆ బకెట్లో పట్టడానికి కూడా అది స్టిక్ పడట్లేదు, అంటే I mean ఈజీగా పట్టట్లేదు అసలు. చాలా టఫ్గా మనం ఇలా సో లోపలికి పుష్ చేస్తే అప్పుడు మాత్రమే అది స్టిక్ పడుతుంది. సో నాకు అసలు బాగా నచ్చలేదండి, అన్సాటిస్ఫాక్షన్ ఫస్ట్ టైం నాకు amezon నుంచి ఇంత బ్యాడ్గా వస్తుంది అనుకోలేదు ప్రోడక్టు. యాక్చువల్లీ ఇది లాస్ట్ వీకే రావాల్సిందండి. నేను ఫోన్ డెలివరీ పర్సన్ది ఫోన్ పిక్ చూసుకొని పిక్ చూసుకోకుండా పిక్ చేయట్లేదు, అందుకని ఆయన రాలేదు. నెక్స్ట్ వీక్ మళ్ళీ డెలివరీ నేనే పెట్టాను, నేను అవైలబుల్ ఉంటాను డెలివరీ చేయండి అని. సో అనవసరంగా బొక్కలో పడినట్టుంది. సో డబ్బులు మొత్తం బొక్క. ఇల్లు అయితే బాగానే తూడ్చింది, నేను తూడ్చిన దానికి ఒప్పుకుంటాను, నీట్గా అయిపోయింది. బట్ కానీ క్వాలిటీ అస్సలు అస్సలు బాగాలేదండి. ఎవరైనా ఒకవేళ నాది రిటర్న్ అవ్వకపోయినా పర్వాలేదు, కొనుక్కోవాలనుకునే వాళ్ళు అస్సలు కొనుక్కోకండి, నా సజెషన్ అండి. ఎందుకంటే అమౌంట్ వేస్ట్ చేసుకోకండి. చూసారా ఆ బకెట్లకు అస్సలు పడట్లేదు అది, వాటర్ కూడా చాలా కొద్దిగా వస్తుంది, అన్కంఫర్ట్గా అనిపించింది, చా బాగోలేదండి. ఇలాంటిదే నేను demart లో చూసాను, ఎంత బాగుంది తెలుసా, చాలా బాగుంది క్వాలిటీ కూడా. నాకు ఎందుకో demart లోనే కొంచెం ఏదైనా I mean చూసి తీసుకుంటే కానీ అన్నీ కొన్ని కొన్ని వరకు బాగుంటాయండి. రిటర్న్ ఆప్షన్ కూడా చాలా ఈజీగా ఇచ్చేయచ్చు, ఇమీడియట్లీ అమౌంట్ ఇస్తారు demart లో. సో ఏది రిటర్న్ తీసుకోమనే ఆప్షన్ ఉండదు, వాళ్ళే చెప్తారు. సో అది అండి demart లోనే నాకు amazon లో అసలు ఈ మధ్య నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. amezon అసలు పేరుకు మాత్రమే గొప్ప, ఊరు దిబ్బ అన్నట్టు అసలు బాగా రావట్లేదు. ఎందుకు ఇలాంటి I mean డబ్బులు ఏం మనం ఏం తక్కువ పెట్టలేదు కదండి, థౌజండ్ రూపీస్ అంటే ఏం తక్కువ కాదు కదా. సో అలాంటప్పుడు మనం మంచి ప్రైసే ఇవ్వాలి కదా. ఈ స్టిక్ వరకు బాగా వర్క్ అవుతుంది, నేను దానికి నేను ఒప్పుకుంటాను. కానీ ఆ బకెట్లోకి చిన్న వాటర్ ఉంది చూసారా, అందులో సరిగా పట్టట్లేదు.
కొద్దిగానే పడుతుంది, అది నాకు నచ్చలేదు.
ఓ my గాడ్, ఇంకా ఫస్ట్ టైంకే.
సో అందులో మళ్ళీ ఆ వైట్ ఉన్నాయి కదా, తుడవడానికి ఇచ్చారు కదా, ఆ వైట్ మొత్తం ఊడిపోతున్నాయి. కావాలంటే మీకు చూపిస్తాను, అది కూడా క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. అది మొత్తం ఊడిపోతుంది, అస్సలు బాగాలేదు. అండ్ తుడ్చడానికి కూడా చాలా కంఫర్ట్గా లేదు అసలు. యాక్చువల్లీ ఇవి ఇవి ఈ థౌజండ్ రూపీస్కి మనకి ఒక పది స్టిక్లు వచ్చేవి. ఎందుకంటే మన వీధుల్లో హండ్రెడ్ రూపీస్కి ఒకటి అమ్ముతారు కదా, అలాంటి బెస్ట్ ఆప్షన్. కాకపోతే మా మమ్మీ ఇలా వాటర్ని పిండడానికి మా మమ్మీ చేత అవ్వట్లేదండి. అమ్మకి వయసు అయిపోతుంది కదా, ఇలా స్టిక్ ద్వారా అదైతే కొంచెం ఈజీగా ఉంటుంది తుడుచుకోవడానికి, వంగడానికి అవసరం వంగాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి మా మమ్మీ కోసం తీసుకుంటే ఇది మొత్తం నాకైతే బిస్కెట్ అయిపోయింది. అస్సలు చాలా అప్సెట్ అయిపోయాను నేనైతే ఆ రోజు, ఎందుకు ఇంత బ్యాడ్ ప్రోడక్ట్ ఇచ్చారబ్బా అని చెప్పేసి. సరే పోనీ అని చెప్పేసి చూస్తున్నాను రిటర్న్ నేను కంపల్సరీ కస్టమర్లతో గొడవ అయినా చేసి దాన్ని రిటర్న్ కంపల్సరీ చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. చూద్దాం ఏమవుతుందో. బట్ ఇల్లు అయితే నేను తుడిచేసాను. సరే చూద్దాం, బాగుంటే ఉంచేసుకుందాము, మరి థౌజండ్ రూపీస్ ఉంటే ఉండి పోతే పోనీ అనుకున్నా. సో నాకైతే అన్సాటిస్ఫాక్షన్ అస్సలు బాగోలేదు. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. Please subscribe my channel and support me. Thank you. Lots of love.